హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు 30 శనివారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, రాత్రి 7:43 వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం విశాఖ, మధ్యాహ్నం 1:09 వరకు. యోగం ఐంద్రం, మధ్యాహ్నం 2:56 వరకు. కరణం గరజి, ఉదయం 6:42 వరకు. తదుపరి వణిజ, రాత్రి 7:43 వరకు. వర్జ్యం సాయంత్రం 5:34 నుండి 7:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:47 నుండి 7:27 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 4:11 నుండి ప్రారంభం. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి తుల. సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:17. ఈరోజు ఆముక్తాభరణ సప్తమి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.